দীক্ষে নিৰ্মাণ

అది ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేల ఇల్లు చుట్టూ చుట్టూ తిరుగుకుంటా రాజకీయాలు చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి నిరుద్యోగాలు పట్టించుకున్నారు ప్రజాపాలన కాదు ఇది కేవలం నిరుద్యోగులను చంపడానికి చూసినటువంటి పాలన అసలు నిరుద్యోగులు ఇది న్యాయమైన డిమాండ్ ఇది మీరు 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 ఆమరణ నిరాహరణ దీక్ష చేస్తున్నారు కదా ఏంటి అంటే ఏం ఆశించి చేస్తారు ఎందుకంటే దీని వల్ల ఏమైనా మీకు లాభం జరిగింది అనుకుంటున్నారా నాకు లాభం కాదు సార్ తెలంగాణలో ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు మంది నిరుద్యోగులు చచ్చిపోయే లాభ పరిస్థితిలో ఉన్నారు వేడి వేడి చేసి

చేయాలి పోస్ట్ చేయాలి చేయాలి ఇవి వేయకపోతే ఈ ఉద్యమాలు ఎట్లా కొనసాగుతూనే ఉంటాయి ఈసారి చలో డీల్ చేస్తాం రాహుల్ గాంధీ ముఖ్యంగా సార్ ఇది ప్రజాపరణ అంటారా సార్ మేమేమనుకున్నాం మేము ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చినాం నిరసన తెలిపి శాంతియుతంగా తెలపడానికి వచ్చినాం శాంతియుతంగా నిరసన కూడా తప్పేనా నా ఆరోగ్యం బాగాలేదు నా ఆరోగ్యం బాగాలేదు అయినా కూడా ఇక్కడ ఎందుకు వచ్చినండి నేను గ్రూప్ వన్ పోస్ట్ తీసుకున్నా రెండు వేల కోటి రూపాయలు తీసుకున్నాను నేను ఊరు వచ్చి నన్ను కలిసినరా ఇట్లా కూడా క్యారెక్టరైజేషన్ చేసినప్పుడు మీకు ఏమని సార్ చేసినారు కాబట్టి చేసినప్పుడు సార్ ఎవరైనా కోటి రూపాయలు ఇచ్చి గ్రూప్ అని ఉద్యోగం ఇస్తే వచ్చి మళ్ళీ అదే తీసుకున్న ధర్నా చేస్తాను పిలిపించిందా నేను ఇక్కడ టీఎస్బిఎస్ ముక్కడ ఇచ్చినా మేము ఈ డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఉద్యమాలు ఇట్లా తాగుతూనే ఉంటాయి ఈ ప్రభుత్వాన్ని త్వరలో కొండగొట్టం త్వరలో మేము నిలబెట్టే ప్రభుత్వాన్ని రైట్ రైట్